హాయ్ అండి, welcome to my channel Revathi's world. Friends, ఈరోజు మన రెసిపీ వచ్చేసి శనగపప్పు క్యాబేజ్ అండి. ఈ రెండు కాంబినేషన్లో కర్రీ చేస్తున్నాను. అండ్ తర్వాత పచ్చి కొబ్బరి తురిమి వేస్తున్నానండి, చాలా టేస్టీగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ easy tasty and healthy curry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దామండి. ముందుగా స్టవ్ పై ఒక కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఈ కర్రీకి సరిపడా ఆయిల్ వేసేసుకోండి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అండ్ పచ్చిమిర్చి ముక్కలండి. మూడు పచ్చిమిరపకాయలు ఇలా అడ్డంగా చీల్చి వేసాను నేను. కుక్కర్లో ఎందుకు వండుతున్నానంటే మనం శనగపప్పు వేసి వండుతున్నాం కదండి. పచ్చి శనగపప్పు గంట పాటు నానబెట్టి ఆ తర్వాత డైరెక్ట్గా ఇందులో వేసి కుక్ చేస్తాం కాబట్టి ఉడకాలంటే కుక్కర్లో అయితేనే ఈజీగా ఉడుకుతుంది కదండి. అందుకని నేను కుక్కర్లో వేస్తున్నాను. ఈ ఉల్లిపాయలు కొంచెం వేగిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇలా బాగా వేయించుకున్న తర్వాత ముందుగా మనం నానబెట్టి పెట్టుకున్నాం కదా శనగపప్పు, ఆ నీళ్ళన్నీ వంపేసేయండి. వంపేసి ఈ శనగపప్పుని ఇందులోకి యాడ్ చేసేసేయాలండి. చూ చూసారా, వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా నీళ్ళని వంపేసి శనగపప్పుని ఈ ఉల్లిపాయలకి యాడ్ చేసి ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఇక్కడ నేను ఒక పావు కిలో క్యాబేజ్ తీసుకున్నానండి, చిన్న క్యాబేజీ. దాన్ని సన్నగా తరిగి పెట్టేసుకున్నాను మొదలే. తర్వాత ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న క్యాబేజీని కూడా ఈ తాలింపుకు యాడ్ చేసేసేయండి. యాడ్ చేసి అడుగు నుంచి చక్కగా కలిపేసేయండి, తాలింపు అంతా కలిసిపోయేటట్టు. ఇలా కలిపిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు యాడ్ చేసేసుకోండి. ఉప్పు యాడ్ చేయడం వల్ల ఈ క్యాబేజీ మనకి సాఫ్ట్గా ఉడికిపోతుంది, తొందరగా కూడా మగ్గుతుందండి. అందుకని కొంచెం ఉప్పు వేసేసి మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వాలండి. ఈ కర్రీ అయితే చాలా బాగా కుదిరిందండి. మా ఇంట్లో అందరూ చాలా బాగుందన్నారు తినేసి. సో ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాలు మగ్గిద్దామండి. లోపల సాఫ్ట్గా ఉడికిపోతుంది మనకి. చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తున్నాము. అడుగున చూడండి ఎంత చక్కగా మగ్గిపోయిందో. మళ్ళీ ఒకసారి ఇదంతా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇప్పుడు మనము ఒక టీ స్పూన్ కారం వేసుకుందామండి. పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం తక్కువే వేస్తున్నాను.
వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలపండి. ఈ క్యాబేజీ మొత్తానికి కారం ఈవెన్గా పట్టుకోవాలి. ఇదంతా కలిపేసుకున్నాం కదండి. ఇప్పుడు మనం తురి తురిమేసి పెట్టుకున్న పచ్చి కొబ్బరి అండి, ఇలా ఒక కొబ్బరికాయలో పావు భాగం అనుకోండి, పావు భాగము ఇలా తురిమేసి పెట్టేశాను. ఇప్పుడు ఇది ఇందులోకి యాడ్ చేసేసేయండి. చాలా అంటే చాలా బాగుంటుందండి కొబ్బరి తురుము. మనము తింటున్నప్పుడు పంట కిందకి వచ్చినప్పుడు చాలా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ఇలా కొబ్బరి తురుము వేసి చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు ఇదంతా కలిపేసేయండి. కలిపిన తర్వాత ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ వేసుకోండి. ఎందుకంటే శనగపప్పు వేసాం కదా, మనము కుక్కర్ మూత పెట్టి విజిల్స్ పెట్టాల్సి వస్తుంది. అందుకని వాటర్ కంపల్సరీ వేసుకోవాలండి. కరెక్ట్గా టూ విజిల్స్ పెట్టేసుకుంటే మనకు పర్ఫెక్ట్గా ఉడి ఉడికిపోతుంది కర్రీ. చూడండి, ఇలా బాగా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసేయండి. ఇప్పుడు ఇలా మూత పెట్టేసిన తర్వాత రెండు విజిల్లు వచ్చిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దామండి. చూడండి, ఇప్పుడు కుక్కర్ మూత తీసి చూస్తున్నాము. కలిపి చూపిస్తున్నాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు లాస్ట్లో మనము ఈ కుక్కర్ మూత తీసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోండి. ఒక కట్ట పూర్తిగా వేసానండి నేను. ఇలా లాస్ట్లో వేయడం వల్ల కొత్తిమీర ఫ్లేవర్ బాగుంటుంది, న్యూట్రిషన్ కూడా కరెక్ట్గా ఉంటుందండి మనకి. ఇప్పుడు ఈ కర్రీలో ఉన్న వేడికే అది కూడా మగ్గిపోతుంది. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. కంపల్సరీ లాస్ట్లో యాడ్ చేయండి కొత్తిమీర. ఈసారి అలా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ కర్రీని మనము వేరే బౌల్లోకి షిఫ్ట్ చేస్తున్నామండి. చూసారా ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇప్పుడు ఈ కర్రీని రైస్లో కలుపుకున్నా బాగుంటుంది, సాంబార్ కానీ రసం కానీ చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా కూడా బాగుంటుంది. అండ్ రోటీలోకి పూరీలోకి కూడా చాలా బాగుంటుందండి. సో తప్పకుండా అందరూ ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే నా వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంకో మంచి కుకింగ్ వీడియోతో మీ ముందు ఉంటానండి. అంత.